గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita 2వ అధ్యాయము 39వ శ్లోకం. ఏషా తే భీతా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. ఓ పార్థ అర్జున, ఈ సమత్వ బుద్ధిని ఇంతవరకును జ్ఞానయోగ దృష్టితో తెలిపితిని. ఇప్పుడు దానినే కర్మయోగ దృక్పథంతో వివరించెదను వినుము. దానిని ఆకళింపు చేసుకుని ఆచరించినచో కర్మబంధముల నుండి ముక్తుడవయ్యదవు. ఇది కృష్ణ పరమాత్మ అర్జునుడికి చెబుతున్న విషయం. అంటే అర్జునుడికి ఇప్పుడు స్వామి ఇంకొక కోణాన్ని ఆవిష్కరించబోతున్నాడు. ఇప్పటి వరకు స్వామి ఏం చెప్పాడట? నీకు కాస్త జ్ఞానయోగ దృక్పథంతో చెప్పాల్సింది చెప్పా. జ్ఞానము లేదా సాంఖ్యము అని కూడా అంటారు అనమాట. సాంఖ్యము అంటే జ్ఞానం అని అర్థం. అర్జున, ఆత్మ వేరు నాయన, శరీరం వేరు. శరీరం అశాశ్వతము, అది ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. కానీ ఆత్మ అజరామరము, నిత్యము, శాశ్వతము, సనాతనము. ఆత్మని నువ్వు శస్త్రాస్త్రాలతో కానీ ఏ రకంగా కానీ ఏమి చేయలేవు. శరీరం నశించిపోయేది. ఈ నశించిపోయిన శరీరము మరలా పుడుతుంది, మరలా పోతుంది. అది నిరంతర ప్రక్రియగా జరుగుతూ ఉంటుంది. ఆత్మ అజరామరగా ఉంటుందన్నమాట. ఈ పాపపుణ్యాలు ఏమీ కూడా ఆత్మకి అంటవు. నువ్వు ఎవరిని చంపాలనుకుంటున్నావో వాళ్ళందరూ కూడా ఆ శరీరాలు నువ్వు చంపినా చంపకపోయినా సరే వెళ్ళిపోయేవాడు వచ్చినప్పుడు వెళ్ళిపోతాయి, దాన్ని నీవు ఆపలేవు. కానీ క్షత్రియ శరీరాలైనప్పుడు యుద్ధభూమిలో పడిపోతేనే వాళ్ళకు కీర్తి. కాబట్టి నీవు నీ స్వధర్మం గురించి కూడా ఆలోచించి దాన్ని ఆచరించడానికి అడుగులు ముందుకు వెయ్యి. అలాగే నీవు నీ స్వధర్మాన్ని పాటిస్తూ నీ స్వధర్మమైన క్షత్రియోచిత గుణమైన యుద్ధాన్ని, ధర్మయుద్ధాన్ని చక్కగా నిర్వర్తించు. ఈ విషయంలో అడుగులు వెనక్కి వేయొద్దు. నీ ధర్మాన్ని నిర్వర్తించడం ఏదైతే ఉందో అందులోనే నీకు శ్రేయస్సు ఉంది. అలాగే సమత్వమైన బుద్ధితోటి నువ్వు చూడు. సుఖ దుఃఖాలు, జయాపజయాలు, లాభ నష్టాలు ఇవన్నీ బేరీజు వేసుకోవడం మానేసి నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు. దానికి ఏం కావాలి? జ్ఞానం కావాలి. కాబట్టి జ్ఞానముతోటి ఇవన్నీ చక్కగా ఆలోచించి విచారణ చేసుకొని నీ ధర్మం నీవు చేయి అని స్వామి చెప్పి, నేను ఇప్పుడు జ్ఞానయోగ దృక్పథంతో కాకుండా కర్మయోగ దృక్పథంతో కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను అంటున్నాడు స్వామి. అంటే ఇన్ని కోణాలు ఎందుకు స్వామికి చూపించాలంటే స్వామి అర్జునుడికి ఇంకా బాగా అర్థమయ్యే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఒక గొప్ప ఆచార్యుడి లక్షణం ఇదేనండి. ఏదో భక్తుడు వస్తే అతడు తీయగా ఏదో నాలుగు మాటలు నేను పండితుడిని అనిపించుకోవడానికి భక్తుడి ముందు లేదా శిష్యుడి ముందు ఊదేయడం కాకుండా శిష్యుడి స్థితిగతులను తెలుసుకొని శిష్యుడికి ఏది ఎంతవరకు చెప్పాలి, ఎలా చెబితే శిష్యుడికి తేలిగ్గా అర్థమవుతుంది, చక్కగా తనున్న స్థితి నుండి ఇవన్నీ ఆకలింపు చేసుకొని తాను కాస్త తన పరిస్థితి మెరుగుపరుచుకుంటాడు అన్న విషయాలు గురువు శ్రద్ధగా గ్రహించి ఆ విధంగా ఎప్పుడు కూడా శిష్యుడికి తర్ఫీదునివ్వాలి. ఇది అసలు సిసలైన ఆచార్యుల లక్షణం. ఇది కృష్ణ పరమాత్మ చూపిస్తున్నారు ఇక్కడ. ఆచార్యులు అంటే లేదా గురువులు అంటే ఎలా ఉండాలో కూడా కృష్ణ పరమాత్మ మనకి bhagavadgitaలో చూపిస్తారనమాట.
జ్ఞానయోగ దృక్పథంతో సమత్వ బుద్ధి ఎలా ఉంటుందనేది చెప్పా. కర్మయోగ దృక్పథంతో కూడా తెలుసుకునే ప్రయత్నం చేయి. ఎందుకలాగా అంటే జ్ఞానం అందరిలోనూ సమంగా గొప్పగా ఉండదు. కొందరిలో కొంత జ్ఞానమే ఉంటుంది, కొందరిలో ఎక్కువ ఉంటుంది జ్ఞానం, కొందరు మహామహాయోగులై ఉంటారన్నమాట. కానీ కర్మ చక్కగా ఆచరించగలిగితే జ్ఞానం అనేది దాంతో అదే కలుగుతుందన్నమాట. భగవత్ప్రాప్తికి మార్గము జ్ఞానము కదా. కర్మ భక్తియుక్తంగా నిష్కామంగా చేయగలిగితే దాని ద్వారా జ్ఞానం పొందడం అనేది బాగా సంభవం అవుతుందన్నమాట. ఇప్పుడు జ్ఞానం ఏమిటి? మనసులో ఆలోచనతోటి రెండింటిని సమానంగా చూడాలి, లాభ నష్టాలను సమానంగా చూడాలి, మానవమానాలను సమానంగా చూడాలి. ఓకే, మరి చేసే పనిలో, చేసే యాక్టివిటీ లేదా ఆచరణలో కూడా ఒక సమత్వ భావనతోటి, ఒక నిష్కామ భావనతోటి ఆచరణ చెయ్యాలి. దాన్ని కర్మయోగం అంటారనమాట. ఆ కర్మయోగము కూడా సమత్వ బుద్ధితోటి ఆచరించాలి అనేసి స్వామి శ్లోకంలో చెప్తున్నారు. కర్మయోగం కానీ చక్కగా అనుష్ఠించడం కానీ తెలుసుకుంటే చేసే పనులలో మనకి ఎప్పుడు కూడా విసుగు ఉండదు, వెనకడుగు వేయలేము, చిరాకు ఉండదు, భయము ఉండదు. చాలా శ్రద్ధాభక్తులతోటి చేయాల్సిన ధర్మం మనం చక్కగా ఉత్సాహంగా నిర్వర్తించగలుగుతాము. ఇప్పుడు అర్జునుడి ప్రస్తుత పరిస్థితిలో కర్మయోగం గురించి, సమత్వ బుద్ధి రూప కర్మయోగం గురించి తెలుసుకోవడం చాలా అవసరం. చేసే ఆచరణలో సమత్వ బుద్ధి ఎలా ఉండాలి? ఇప్పుడు అది లేకే అర్జునుడు బాధపడుతున్నాడు. ఇప్పుడు నేను యుద్ధానికి దిగి యుద్ధము ఆచరిస్తాను, దాంట్లో నా శత్రు సైన్యంలోనూ నా సైన్యంలోనూ నా వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు పోతారేమో, కాబట్టి ఈ కర్మ నేను ఆచరించును అని కూర్చున్నాడు. ఇప్పుడు ఆ కర్మ ఆచరించడంలో ఒక సమత్వమైన బుద్ధి, ఒక నిష్కామ కర్మ, ఇది ఆచరించడము అర్జునుడికి తెలిసి ఉండాలి. తెలుసుకుని ఆచరిస్తే అర్జునుడు మెరుగ్గా ఆ పని చేయగలుగుతాడు. అర్జునుడే కాదు, అర్జునుడి రూపాలైన మనమందరం నరులమే. అర్జునుడికి నరుడు అని పేరు, భగవంతుడికి నారాయణుడు అని పేరు. మనందరం కూడా నరులమే కదా. కాబట్టి నారాయణుడు నరుడికి bhagavadgita చెప్పాడంటే మనందరికీ చెప్పాడు. మనమందరం ఆ అర్జున స్వరూపాలమే. మనకి నిత్యము నిరంతరము జీవన విధానంలో ఏవో పనులు అవన్నీ ఉంటాయి. ఆ చేసే పని విషయంలో మనం క్వాలిటీగా ఇంకా మెరుగ్గా పని, ఆ కర్మ ఆచరించాలి అంటే కర్మయోగం గురించి చక్కగా తెలిసి ఉండాలి. నిష్కామ కర్మ, సమత్వ బుద్ధి రూపమైన కర్మయోగము గురించి తెలుసుకుంటే ప్రతి పని కూడా భగవత్ పూజలా భావించి చక్కగా ప్రశాంతంగా ఉత్సాహంగా ఆచరించగలుగుతాం. ఆ పనిలో క్వాలిటీ బాగా ఉంటుంది. ఆ చేసిన పని వలన మంచి మెరుగైన ఫలితాలు వస్తాయి. ఫలితాల గురించి ఆశించకపోయినా సరే మనం చేసే పని అంత ఉత్సాహంగా భగవత్ పూజలా భావించి ఆ నిష్కామైన కర్మయోగాన్ని మనం ఆచరించడం వలన ఫలితాలు కూడా చాలా చక్కగా వస్తాయి అన్నమాట. మనం చేసిన దాన్ని బట్టి కదా మనకి రిసీవింగ్ ఉంటుంది. కాబట్టి పరమాత్మ అర్జునుడికి కాస్త జ్ఞానం బోధించి, నాయన నీవు కర్మయోగము కూడా నిస్వార్థంగా సమత్వ బుద్ధి రూపముగా చూసి తెలుసుకునే ప్రయత్నం చేశావంటే ఈ యుద్ధాన్ని నీవు మెరుగ్గా చక్కగా నీ మనసులో ఉన్న సంశయాలు విడిచిపెట్టి చేయగలుగుతావు.
మంచి నీకు ఫలితం కూడా వస్తుంది. నీవు అలా చేయగలిగితే, చక్కగా చేయగలిగితే అది కూడా నేర్చుకునే ప్రయత్నం చేయి అని స్వామి మొదలు పెట్టబోతున్నారు అనమాట. మరి ఇవన్నీ నేర్చుకున్న అర్జునుడు బాగుపడ్డాడా అంటే సమాధానం మీ అందరికీ తెలుసు. యుద్ధరంగంలో చక్కగా చెలరేగిపోయాడు. ఇబ్బంది వచ్చిన చోట భక్తి బాటా పట్టాడు. స్వామిని శరణాగతి చేశాడు. స్వామి చేయందించాడు, చేయూతనిచ్చాడు. ఎట్టకేలకు యుద్ధంలో అర్జునుడు చెలరేగిపోయి శత్రువుల్ని నడిచివేసి గెలిచి వీరుడై నిలబడ్డాడు. అంటే అర్జునుడికి తన ముందు ఉన్న క్షత్రియోచితమైన ధర్మమైన యుద్ధము చేయడం కోసం, ఆ కర్మను ఆచరించడం కోసం భగవద్గీత అర్జునుడికి చక్కగా ఉపయోగపడినప్పుడు, మనం నరులం మన ముందు లెగిస్తే 1.25 లక్ష సవాళ్ళు, లెగిస్తే బాధ్యతలు, బరువులు, బంధాలు, కర్తవ్యాలు ఎన్నో ఉంటాయి. అవన్నీ మనం కూడా అంతే చక్కగా నిర్వర్తించి అర్జునుడిలాగా నిలబడాలంటే మనకి భగవద్గీత అంతే అవసరం. అందుకని మనకి నిత్య జీవన సమరంలో భగవద్గీత మనల్ని రక్షిస్తుంది, ఆదుకునేలాగో మనల్ని నిలబెడుతుంది. కాబట్టి భగవద్గీత సంసారులందరికీ కూడా, అంటే లోకంలో ఉన్న నరులందరికీ కూడా వాళ్ళ జీవన విధానం మెరుగుపరచుకోవడానికి, బాగుపడటం కోసం చాలా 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 అవసరం. కాబట్టి అందరూ భగవద్గీత చదవాలి. ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.